ఓవరాల్గా మనకైతే చూడండి చేపల పులుసు మా అమ్మ స్టైల్లో ఎలా రెడీ అయిందో చూస్తే నోరూరిపోతుంది మనకైతే. ఓకే అండి, మనమైతే అన్నంలో వేసుకొని టేస్ట్ చేసి చూద్దాం. హాయ్ అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము చేపల పులుసు అంటే బొచ్చ చేపను బంగారు తీగ చేప రెండు చేపలు కలిపి పులుసు పెట్టబోతున్నాం అండి. ఇదైతే మా మమ్మీ అప్పుడప్పుడు ఇట్లా చేపల పులుసు అది పెట్టేది. ఇప్పుడు మా మమ్మీని కాపీ కొట్టేసి నేనైతే చేపల పులుసు అది పెట్టబోతున్నా అండి. మరి ఏ విధంగా చేపల పులుసు చేయబోతున్నాం మా మమ్మీ స్టైల్లో చూడండి. ఇక్కడ చూపి ఒక హాఫ్ కేజీ సైజు చేపలు ఒక మూడు చేపలే తీసుకున్నాండి. ఇది బంగారు తీగ, ఇవి రెండు వచ్చేసి బొచ్చ చేపలు. ఇవి మూడింటిని మనము పొట్టు గీక్కొని కడిగేసి పూర్తిగా కడిగేసిన తర్వాత మళ్ళీ మనము ఆ కూర అయితే వండడం అయితే స్టార్ట్ చేద్దామండి. మరి వీటిని ఎట్లా సాఫ్ చేస్తున్నాం చూడండి. చూసే ముందు చిన్న లైక్ చేయండి మీ సపోర్ట్గా. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. నేనైతే మొత్తం రెక్కలు అయితే మంచి నీట్గా కట్ చేస్తానండి కత్తెరతోటి. మీ ఊరు కూడా ఇటువంటి కత్తెర అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోండి. ఇట్లా చేపలు తీసుకొచ్చినప్పుడు మనకైతే ఇట్లా రెక్కలు సింపుల్గా కట్ చేయొచ్చు అనమాట. ఇట్లా అన్నీ అయితే మంచి రెక్కలు అయితే కట్ చేస్తున్నా. మంచిగా నీట్గా పొట్టు అది గీకేస్తానండి. ఫస్ట్ రెక్కలు కట్ చేసినాక పొట్టు గీకాలండి. ఫస్టే పొట్టు గీకితే ఏమవుతుందంటే రెక్కల కాడ ఇట్లా పొట్టు అయితే కొద్దిగా ఉంటుంది. ఫస్ట్ రెక్కలు కట్ చేస్తే మనం మంచిగా నీట్గా ఇట్లా గీకచ్చు డైరెక్ట్. నేనైతే ఒకసారి ఉప్పు వేసి మంచిగా కడుగుతానండి. ఉప్పు వేసి మంచి చేపలు నీసంతా పొడగొడితే మంచిగా నీట్గా అయితే ఉంటాయి అన్నమాట. మనకు చేప ముక్కలకు మంచి ఉప్పు రాకితే ఫ్రెష్ అయిపోతాయి చేపలు అయితే. మనకైతే చేపలు అయితే మంచిగా నీట్గా కడిగి పక్క అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడు అందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానేసిన అండి. ఇక కొద్దిగా కొత్తిమీర కడిగి పక్కైతే పెట్టేసిన. మూడు టమాటాలు, ఒక ఐదు మిర్చి, నాలుగు చిన్న సైజు ఉల్లిగడ్డలు. ఇక్కడ చేప ముక్కలు కూడా మంచిగా నీట్గా కడిగి పక్క అయితే పెట్టేసిన. ఇప్పుడు ఇవన్నిటి మంచిగా నీట్గా అయితే కడిగేద్దామండి మనం అయితే. మొత్తం కడిగేసిన తర్వాత మళ్ళీ కూర అయితే మనం అయితే స్టార్ట్ చేద్దాం. మనం అయితే మిర్చి కడిగేసుకుంటున్నామండి. టమాటాలు అయితే చిన్న కడిగేస్తున్నాను నేనైతే. నాలుగు యాలకలు, ఒక ఐదారు లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఒక పది గల మిరియాలు, ఇవన్నిటి మనం మంట మీద వేంపుకొని దంచుకొని పక్క అయితే పెట్టుకుందామండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నేనైతే ఆయిల్ అయితే వేస్తానండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేస్తానండి. తర్వాత మిరపకాయలు కూడా వేస్తాను. మనకైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనమైతే ఒక రెండు రెండు స్పూన్ల దాకా అల్లం అయితే వేస్తాను, అల్లం వెల్లుల్లి పేస్టు. ఒక్క స్పూన్ పసుపు అయితే వేస్తాను. ఇప్పుడు టమాటాలు అయితే వేస్తానండి. కొద్దిగా ఉప్పు అయితే వేస్తాను, ఒక స్పూన్ దాకా. టమాటాలు మీకే చల్లుతానండి. మూత పెట్టేద్దాం. మనకైతే టమాటాలు అయితే ఉడికినాయండి చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు చింతపండు అయితే పోద్దాం. మనకైతే టమాటాలు అయితే ఉడికినాయి కదా పర్ఫెక్ట్గా. చింతపండు అయితే పోద్దామండి. ఒక మూడు స్పూన్ల దాకా కారం అయితే వేస్తాను. ఓకే అండి, ఈ పులుసు మసిలేటప్పుడు మనమైతే చేప ముక్కలు అయితే వేసుకుందామండి. మనమైతే మూత పెట్టి ఈ పులుసును అయితే మంచిగా ఉడికిద్దాం.
మనకైతే చింతపులుసు అయితే మసులుతుందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఉన్నాయి కదండి, చేప ముక్కలు అయితే ఇందులో వేసుకుందాం. చేప ముక్కలు అయితే మొత్తం అయితే వేసేస్తానండి అందులో. మళ్ళీ ఒకసారి మంచి వాటర్తో కడుగుతాను, కడుక్కుంటూ వేసేస్తాను. నేను ముక్కలు వేసినప్పుడే మంచిగా గంటతోటి సరిచి సదిరించి పెడతానండి. మళ్ళీ తర్వాత మనం గంట పెట్టడానికి అయితే ఉండదు, ఎందుకంటే ముక్కలు పిచ్చి పిచ్చి అయిపోతాయండి. ఇప్పుడే మనం సెట్ చేయాలి. మళ్ళీ గంట పెడితే ఏమైతే ముక్కలు మొత్తం ఖరాబ్ అయిపోతాయి. ఓకే అండి, ముక్కలు అయితే నేను సెట్ చేసిన. ఇక మనం ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందామండి మంట పెట్టేసి. ఒక్క స్పూన్ ధనియాల పొడి అయితే వేస్తానండి చిన్న చిన్నగా. ఫ్రెండ్స్ ఒక్కసారి మనం అయితే కలుపుదాం. ఒక్కసారి నేనైతే మంచిగా గంజును బట్టి మంచిగా కలిపేస్తున్నాండి. నేను గరిటె పెడితే ముక్కలు అయితే పిచ్చి పిచ్చి అయిపోతాయి, అందుకని గరిటె పెట్టకుండా కిందికి దించి మంచిగా గంటతో గంజుతో కలుపుతాను. కొంచెం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది మీద ఇట్లా పడితే. మనం ముందు దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, మసాలా మొత్తం మీద మీద వేసేద్దాం. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఈ కట్టెల పొయ్యి కదండి, చాలా ఇబ్బంది అవుతుంది వండడానికి. ఈ హీటుకు ఈ వీడియో మొబైల్ కూడా బాగా హీట్ అయిపోతుంది. ఇంకొక ఐదు ఆరు నిమిషాలు మనం అయితే ఉడికించుకుందామండి. ఓకే అండి, మనకైతే కూర అయితే రెడీ అయింది. నేనైతే ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేస్తాను. ముక్కలు వేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఉడికించినండి నేనైతే మొత్తం. మనకి ఇప్పుడు పర్ఫెక్ట్ అయితే ముక్కలు అయితే ఉడుకుతాయండి. ఓవరాల్గా మనకైతే చూడండి చేపల పులుసు మా అమ్మ స్టైల్లో ఎలా రెడీ అయిందో చూస్తే నోరూరిపోతుంది మనకైతే. ఓకే అండి, మనమైతే అన్నంలో వేసుకొని టేస్ట్ చూద్దాం. మనకి సూప్ అయితే పర్ఫెక్ట్ అయితే టేస్ట్ అవుతుందండి. మనం ముక్క పెట్టుకొని తిందాం.
ఓకే అండి, మనకైతే కర్రీ అయితే పర్ఫెక్ట్గా టేస్ట్ అయితే కుదిరింది. ఓకే అండి, మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.